Thank you.
ఒకసారి చేసి చూపించండి.
ఒక త్రీ విలేజెస్ ఉన్నాయా?
అంటే ఇది సర్టన్ ఎక్స్టెంట్ అక్కడ వరకే వెళ్ళనిస్తున్నాం. బియాండ్.
డిపార్ట్మెంట్స్ తోటి గణేష్ చవితికి సంబంధించి
డివిజన్ పోలీసుల తరఫున థర్టీకి మీటింగ్ ఉంది కాబట్టి మీకు అందరికీ గత కొన్ని సంవత్సరాల నుంచి ఈ ఏర్పాట్ల
ఫస్ట్ మీటింగ్లో కూడా ఎక్కడ రాచకొండ కమిషనరేట్ కమిషనరేట్లో ఇన్ని మండలాలు, ఇన్ని జోన్స్, ఇన్ని డివిజన్స్, ఇన్ని పోలీస్ స్టేషన్స్ ఉన్నప్పటికీ కూడా ఓన్లీ మంచాలకి సంబంధించిన విషయాన్ని మాత్రమే అక్కడ లేవనెత్తడం, అది ఒక ఇష్యూగా దాన్ని చిత్రీకరించి చూపించడము. అంటే మీరు చూడండి, మీరు ఏమనుకుంటారు, మీరు లోకల్గా ఉన్నప్పుడు, ఒక విలేజ్ స్థాయిలో ఉన్నప్పుడు ఏమనుకుంటారు, ఇది ఒక చిన్న విషయమే కదా ఏమవుతుందిలే అని అనుకుంటారు. కానీ దాన్ని పై వరకు వెళ్ళేసరికి దాన్ని చాలా పెద్దగా చిత్రీకరించి దాన్ని ప్రొజెక్ట్ చేయడం అనేది జరిగినప్పుడు మళ్ళీ కాన్సన్ట్రేషన్ అంతా అక్కడికి వచ్చి మేము చూ చూడాల్సి వస్తుంది. సో అందుకనే చాలా చాలా చిన్న విషయాలకు కూడా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చి ముందే అట్లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి మేము కి సంబంధించి వినాయక చవితి ప్రిపరేషన్స్లో భాగంగా జాయింట్ కోఆర్డినేషన్ మీటింగ్ అన్ని డిపార్ట్మెంట్స్, తర్వాత పొలిటికల్ రిప్రజెంటేటివ్స్, తర్వాత ఆర్గనైజేషన్స్, ఆర్గనైజర్స్, మా పోలీస్ సిబ్బంది అందరము, మున్సిపల్ చైర్మన్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, తర్వాత ఎంపీడీఓస్ అందరం ఇక్కడ సమావేశమయ్యి ఈ మండలాలలో జరుగుతున్నటువంటి వినాయక చవితికి సంబంధించి తగిన జాగ్రత్తలు ఏ విధంగా తీసుకోవాలి, ఆ చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో వినాయక చవితిని మనము కంప్లీట్ చేసుకోవడానికి, సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకోవడానికి పోలీస్ సైడ్ నుంచి కానీ ఇతర డిపార్ట్మెంట్ సైడ్ నుంచి కానీ మేము ఏ విధంగా వారిని ఫెసిలిటేట్ చేయగలుగుతామనే విషయంలో వారితోటి డిస్కస్ చేసి వాళ్ళ దగ్గర నుంచి కూడా ఇన్పుట్స్ తీసుకొని ఇక్కడ పాండాల్ సంబంధించి ఐడల్ ఇన్స్టలేషన్ దగ్గర, తర్వాత పాండాల్ అరేంజ్మెంట్స్ ఎలా ఉండాలి, అక్కడ తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, తర్వాత ట్రాఫిక్ మేనేజ్మెంట్ ఎలా ఉండాలి, తర్వాత ఏ రోజు వీరు ఇమ్మర్షన్కి తీస్తారు, ఆ రోజు మేము తగినటువంటి చర్యలు తీసుకోవడానికి ఇమ్మర్షన్ పాయింట్స్కి సంబంధించి కూడా లేక్స్ ఏ విధంగా ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి మైనర్ రిపేర్స్ కానీ, శానిటేషన్ కానీ, లైటింగ్ కానీ, క్రేన్స్ ఎలా అరేంజ్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా చెక్ డ్యామ్ని కూడా షేర్గూడ చెక్ డ్యామ్ని కూడా విజిట్ చేసేసి వీళ్ళందరి దగ్గర నుంచి కూడా ఇన్పుట్స్ తీసుకొని అందరము సమీక్షంగా అందరము అనుకొని ఒక మంచి వాతావరణంలో వినాయక చవితి పండుగలు సెలబ్రేట్ చేసుకునే విధంగా వాళ్ళ కోఆపరేషన్ మాకు ఉండాలి. అలాగే వాళ్ళు సెలబ్రేట్ చేసుకునే విధంగా మేమంటూ అందరం ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా మేము సీఎం గారి, హానరబుల్ సీఎం తెలంగాణ గారి ఆదేశాల మేరకు, తర్వాత మా C P sir Sudheer Babu sir, Rachakonda commissioner గారి ఆదేశాల మేరకు అందరూ ఎవరి వారి స్థాయిలో జాయింట్ కోఆర్డినేషన్ మీటింగ్ తీసుకుంటున్న క్రమంలో నేను కూడా ఈరోజు డీసీపీ మహేశ్వరం ఇబ్రహీంపట్నం డివిజన్లో ఈ జాయింట్ కోఆర్డినేషన్ మీటింగ్ తీసుకొని అందరి యొక్క సహాయ సహకార సహాయ సహకారాలతో మేము ఈ ఈ పండుగని చాలా మంచిగా జరుపుకోవడానికి మేము ముందున్నామని తెలియజేయడానికి ఈ మీటింగ్ని ఏర్పాటు చేయడం జరిగింది.